ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఇప్పుడు ఆ తన ఇంద్రియాలని, అరిషడ్ వర్గాలని, గుణాలని ఉపయోగించుకొని ఈనాడు ప్రతి ఒక్కటి ఎలా చేయగలుగుతున్నాడు, ఎలా ఉన్నాడు,
హ్మ్. హ్మ్. ఆ! అవునండి. అవును. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఆధారం చేసుకుని తాను ఎలా ఉన్నాడు ఈరోజు,
ఇదే శాశ్వతం అనుకోని.
వీటన్నిటితోనూ ప్రకృతితోనూ తన బంధాలతోనూ సమాజముతోనూ తను చేయవలసిన కర్మలతోనూ అన్నిటితోనూ బంధింపబడి
హ్మ్. అవునండి. ఆ!
ఒక జీవభావంతో తాను ఎలా ముడిపడి ఉన్నాడు?
హ్మ్.
ఇప్పుడు ఆ జీవ జ్ఞానంతో ఎలా చేస్తున్నాడు బంధింపబడి?
అవునండి.
ఇదే ప్రపంచము, ఇదే నిజము, ఇదే శాశ్వతము,
హ్మ్. ఆ! అవును.
ఇదే ఆనందము, ఇదే సంతోషము, ఇదే జీవితము, ఇది తప్ప నాకు ఇంక వేరేది లేదు,
హ్మ్. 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 అవునండి. హ్మ్.
రెండోది లేదు.
ఆ! అవునండి. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఎలా అయితే జీవుడు రెండోది లేదనుకునేసాడు,
ఆ! అవునండి.
లేదనుకొని ఇప్పుడు నిద్ర అంటే నిద్ర, ఇప్పుడు లేస్తానే
హ్మ్. హ్మ్.
తాను ఏది చూస్తా ఉన్నాడు? చూసింది వెంటనే దృశ్యంగా బంధాలు కనపడినాయి,
ఆ! అవునండి.
తన ఇల్లు కనపడింది,
ఆ! ఆ!
బయట సమాజంలో బంధాలు కనపడుతున్నాయి, ప్రకృతి కనపడతా ఉంది.
హ్మ్. హ్మ్.
నిజం
అవును. హ్మ్. హ్మ్.
జాగ్రత్తలో ఉన్నాడు ఇప్పుడు, నిజం బయలుదేరినాడు.
అవునండి. ఆ! హ్మ్.
అంటే ఇప్పుడు నిద్ర లేసి ఇవన్నీ చూస్తే తనకు ఇప్పుడు ఈ అంతరంగ ప్రయాణం చేసినట్టుగా తాను ఈ బాహ్యంగా ఈ ప్రయాణం చేస్తా ఉన్నాడు.
ఆ!
ఇప్పుడు
ఆ! అవునండి. హ్మ్.
ఈ ప్రయాణం మొదలు పెడతానే కన్ను తెరస్తానే తనకు ఆనందంగా ఉంది.
హ్మ్. హ్మ్.
అవునాయన.
మనస్సు మేల్కొనింది,
హ్మ్. హ్మ్.
బంధాలను చూసింది, వస్తువును చూసింది, తన ఇల్లును చూసింది, అన్ని తర్వాత అన్ని మెలకువలేకొచ్చినాయి,
అవునాయన.
ఆనందంగా ఉండాడు.
హ్మ్.
ఇవన్నీ నిజం కదా, కాబట్టి ఇవన్నీ చేయగలుగుతున్నాడు కదా, చేస్తున్నాడు కదా అని.
ఆ! అవునాయన. హ్మ్. హ్మ్.
అబద్ధం అనుకుంటే చేయలేం కదా నాయన, నిజం అనుకుంటేనే కదా చేస్తున్నాడు జీవుడు.
అవునాయన. పూర్తిగా నిమగ్నం అవుతామట. నిజం అనుకున్నప్పుడు పూర్తి నిమగ్నం అవుతాను అదే. హ్మ్. అవునాయన.
అబద్ధం అనుకుంటే చేయలేడు,
ఆ! అవునాయన. అపనమ్మకం. హ్మ్.
నిజం అనుకున్నాడు కాబట్టి చేస్తున్నాడు.
అవునాయన.
ఇప్పుడు తను చూసిందంతా కూడా నిజం అనుకొని చేయగలుగుతున్నాడు, తను ప్రయాణం చేయగలుగుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అంతటిని నమ్మినాడు
అవునాయన.
కాబట్టి నమ్మి తాను నిజంగా భావించుకొని ఇదే శాశ్వతం అనుకొని దీంట్లో ఆనందంగా ఉన్నాడు.
హ్మ్.
ఇప్పుడు
అవునాయన.
తనకి ఒక మరణం ఉండదని కూడా మర్చిపోయినాడు. అంటే ఎంత ఆనందంగా ఉన్నాడు చూడు దీంట్లో,
ఆ! ఆ! అవునాయన. హ్మ్.
ఎంత తాను ఆనందంగా ఉన్నాడంటే కారణము మరణం అనేది కూడా మర్చిపోయినాడు.
హ్మ్. హ్మ్. అవునాయన.
తనకు ఒక మరణం ఉండాలి ఈ శరీరానికి అనేది కూడా మర్చిపోయినాడు.
హ్మ్.
ఇప్పుడు ఆ జీవుడు ఈ శరీరం లేక వస్తానే
ఆ! ఆ! నాయన. హ్మ్.
ఇన్ని లక్ష కోట్ల జన్మలు ఎత్తినా కూడా,
ఆ! నాయన.
జనన మరణాల్లో ఉండి కూడా
హ్మ్.
నాకు మరణం లేదు అన్నట్టుగా ఆనందంగా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇది నిజమని నమ్ముకున్నాడు కాబట్టి.
అవునాయన.
అంటే మరణాన్ని కూడా మరిపించింది చూడు.
ఆ! నాయన. అవును. అంతగా కోల్పోతారు.
తాను ఏమనుకుంటున్నాడు, నేను ఇదంతా ఇంత ఆనందంగా ఉండేవాడిని, నా దగ్గర నేను సృష్టించుకున్న దాన్ని ఇదంతా ఉంది, ఇదంతా నన్ను ఇప్పుడు ఎంతో మంది కళ్ళ ముందర శరీరం వదిలి వెళ్ళిపోయినా కూడా
హ్మ్. అవునా? ఆ! అవునండి.
నేను జీవించగలను, నేను బ్రతకగలను,
అవునండి.
నేను బ్రతికించుకోగలను,
హ్మ్. హ్మ్.
నా దగ్గర ఉన్నటువంటి దీంతో, నా జ్ఞానముతో, నా తెలివితేటలతో, నా ధనముతో నేను ఈ శరీరాన్ని నిలుపుకోగలను, కాపాడుకోగలను.
హ్మ్. అవునండి. అవునండి. హ్మ్.
అవునాయన.
అని తాను ప్రయత్నాలు చేస్తున్నాడు.
అవునాయన. హ్మ్. హ్మ్.
వాళ్ళు మరణించినారు, వాళ్ళు చేతగాక మరణించినారేమో, మనం చేతొచ్చి మనం ఈ విధంగా కాపాడుకున్నాం.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
దీనికి అనారోగ్యాలు వస్తే మందులు వేసుకొని, శరీరానికి ఏమొచ్చినా మనం మందులు వాడుకొని, ఆపరేషన్లు చేసుకొని దీన్ని కాపాడుకొని మనము దీన్ని ఎలాగైనా కొనసాగించవచ్చు
హ్మ్. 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 నాయన. హ్మ్. హ్మ్. అవునాయన.
అనేది, మరణం అనేది నాకు లేదు అన్నట్టుగా ఉన్నాడు ఈ జీవుడు.
ఆ! అవునాయన. హ్మ్. హ్మ్. ఇంత
ఆ మరుపు తెరుపులు ఉన్నాయి.
ఆ! నాయన. ఆ!
పుట్టక ముందు గుర్తు లేదు, పై క్షణము గుర్తు ఏం జరుగుతుందో తెలియదు,
హ్మ్. అవునాయన. హ్మ్.
ముందు తెలియదు, వెనక తెలియదు.
హ్మ్.
అటువంటి మరుపు తెరుపుల్లో ఉన్నాడు, మాయలో పడి ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు మరణం అనేది కూడా మర్చిపోయి తాను ఉన్నాడు.
అవునాయన.
ఇప్పుడు ఇంత గట్టిగా దీన్ని నమ్ముకుండేవాడు రెండో పనిలేకి ఎలా రాగలడు?
హ్మ్. ఆ! అవునాయన.
ఆత్మగా తాను ఆత్మస్వరూపుడుగా మారాలా.
హ్మ్. హ్మ్.
ఇదంతా అశాశ్వతము, అబద్ధము అని తను ఎలా నిర్ధారించుకోగలడు?
ఆ! తెలియబడదక్కడ. అవునాయన. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇంత నమ్ముండాడు, మరణం అనే ఒక ఇది కూడా మర్చిపోయి అంత ఆనంద డోలికల్లో ఇది దీంట్లో ఉన్నాడు, ఇదే శాశ్వతం అనుకోని.
ఆ! ఆ! అవునవును. అవునాయన. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఇది కాదు రెండోది ఉండాలంటే తాను నమ్మలేకపోతున్నాడు,
హ్మ్. ఆ! అవునాయన.
వినలేకపోతున్నాడు,
హ్మ్.
దీనికోసం సమయాన్ని వెచ్చించలేకపోతా ఉన్నాడు,
హ్మ్. హ్మ్.
దీనికోసం ప్రయాణం చేయలేకపోతా ఉన్నాడు,
అవునాయన.
తర్వాత చూద్దామంటా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎవరి మీద ఆధారపడుతున్నాడు, వాళ్ళ మీద పెట్టేద్దాము, వాళ్ళు అవకాశం ఇస్తే చూద్దాం, అంత అవసరమైతే నేను ఈ పని చేసుకోవాలంటున్నాడు.
ఆ! అవునాయన.
దీనికి ఎవరైనా సహాయ సహకారాలు అందిస్తే చూద్దాం, చేస్తే చూద్దాం, ఇస్తే చూద్దాం,
హ్మ్. హ్మ్. అవునాయన.
వీలైన కాడికి ప్రయత్నం చేద్దాం, వీలు కాకపోతే వదిలేద్దాం, అంతే.
హ్మ్. హ్మ్.
అంతేగాని దాని గురించి మనం ఎందుకు పాకులేడేది?
హ్మ్.
మనకు మన కంటి ముందర నేను నిజంగా ఉన్నాను కదా, నేను ఇవన్నీ చేస్తున్నాను కదా,
హ్మ్. హ్మ్.
నాకు ఇవన్నీ నిజంగా ఉన్నాయి కదా, సత్యంగా ఉన్నాను కదా నేను,
ఆ! నాయన.
హ్మ్.
కాబట్టి నాకంటే నన్ను పలకరించే వాళ్ళు ఉండారు, నాకు అందించే వాళ్ళు ఉండారు, వాళ్ళ దగ్గర నేను చేసుకుంటాను, నేను వాళ్ళకి చేస్తా ఉన్నాను.
అవును. ఆ! ఆ! అవును నాయన.
ఇంత ప్రపంచం కనపడతా ఉంది, ఇంతమంది జీవులు బతుకుతా ఉండారు,
అవును. అవును నాయన.
నా కంటి ముందు ఇన్ని జరుగుతా ఉంటే నేను ఇది నిజమనుకొని బ్రతక్క,
హ్మ్. హ్మ్. అవును.
ఇంకా కనపడకుండా ఉండే దాన్ని నేను ఎలా, ఎవరో ఒకరు చెప్పినంత మాత్రాన్ని నేను ఎలా వాటి కోసం ప్రయత్నం చేసేది, ఎలా నమ్మేది?
ఆ! హ్మ్. ఓహ్! అవును. అంతటి వ్యామోహత్వానికి ఇదైపోయిండు. హ్మ్.
అంటే ఇంతటి
అవును.
బంధింపబడిపోయినాడు, ఇదే లోకం అనుకునేసినాడు, ఇంక వేరేది లేదనుకునేసినాడు
అవును నాయన. హ్మ్. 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 అవును నాయన.
ఒక జీవుడు.
హ్మ్. హ్మ్.
ఇలా ఉండేవాడు ఎలా ఈ వస్తువు ఎలా నాది కాదు అని ఎలా అనుకుంటాడు, ఇది అశాశ్వతం అని ఎలా అనుకుంటాడు, ఈ కనపడేదంతా నిజం కాదని ఎలా అనుకుంటాడు?
అవును నాయన. హ్మ్. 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 ఒక్కసారిగా అది నమ్మలేము.
వీలు కాదు.
ఆ! నాయన. హ్మ్.
దాంట్లో ఇప్పుడు కాదు కదా, ఎన్నో జన్మాలుగా చూస్తా వస్తా ఉన్నాడు కదా ఈ కంటితో.
ఆ! అవును నాయన.
కాబట్టి అది నిద్రపోయి మేల్కొన్నట్టుగానే తాను పూర్తిగా దానిలో నిమగ్నం అయిపోయి ఉన్నాడు అంతే.
హ్మ్. అవును నాయన.
నిద్ర అనేది మరణము, మళ్ళీ లేచినాడు, ఇది నిజం అనుకుని జీవిస్తా ఉన్నాడు.
ఆ! హ్మ్. అవును నాయన.
కాబట్టి ఆ నిద్ర ఏమి ఇప్పుడు మెలకువ,
హ్మ్. హ్మ్.
నిద్ర లేకపోయి మెలకువ వచ్చినాడు కాబట్టి అంతే కదా ఈ జీవుడికి. అక్కడ అది చూసి ఆయన నమ్ముతా వచ్చినాడు, ఇప్పుడు ఇది చూస్తా ఉన్నాడు, నమ్ముతా ఉన్నాడు.
ఆ!
మధ్యలో నిద్రను మర్చిపోయినాడు,
అవును. ఆ! అవును.
నిన్నంతా చూసినాడు, నిన్నంతా చేసినాడు,
హ్మ్. హ్మ్.
రాత్రి నిద్ర లేకపోయినాడు.
ఆ! నాయన.
ఈ 7-8 గంటల టైం ఏమైందో తనకు తెలియదు.
తెలీదు. ఆ! నాయన.
మళ్ళీ మెలకువకు వచ్చినాడు, నిన్నటిది ఈ రోజు కొనసాగింది, మళ్ళీ నమ్మినాడు.
ఆ! ఆ! కొదవ. ఆ! అవును నాయన. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ జన్మలు కూడా ముందు జన్మలో నిన్నున్నట్టు ఉన్నాడు, చేసుకుంటా వచ్చినాడు.
హ్మ్. హ్మ్. ఆ! నాయన.
మరణం అనేది నిద్ర అయిపోయింది, మళ్ళీ ఈ జన్మలో లేచినాడు, మెలకు వచ్చింది,
హ్మ్. అవును నాయన.
మళ్ళీ అవే చూసినాడు.
హ్మ్.
నిన్న నమ్మినట్టుగానే ఈ రోజు నమ్ముతా ఉన్నాడు.
అవును నాయన.
మధ్యలో నిద్ర మర్చిపోయినాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ నిద్రలో ఎక్కడ పోయినాడు?
ఆ!
ఆ గాఢ నిద్రలో ఎక్కడున్నాడు? ఎక్కడికి పోయినాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేసినాడు?
హ్మ్.
ఇప్పుడు లేచి అంతా ఎలా పరిగెత్తా ఉన్నాడు మళ్ళీ?
అవును నాయన.
రోజు చస్తూ బతుకుతూనే ఉన్నాడు.
హ్మ్.
రోజు జనన మరణాలు ఉన్నాయి,
హ్మ్. అవును నాయన. అంటే హ్మ్.
రోజు జరుగుతూనే ఉంది. ఏ రోజు జనన మరణాలు అనేది లేకుండా లేడు.
ఆ! నాయన. అవును నాయన. అంటే ఈ పనులలో అది నిద్ర కూడా ఒక భాగంగా తీసుకుంటున్నాం అంతే అక్కడ. అక్కడ గ్రహించతా లేదు.
అంతే కదా.
ఆ! నాయన.
ఇప్పుడు ఆ గాఢ నిద్రలో తను ఎక్కడ ఉన్నాడో, సుషుప్త అవస్థలో తను ఎక్కడున్నాడో ఏమీ తెలియదే.
ఆ! ఆ! అవును నాయన.
ఇల్లంతా దోసుకుని వెళ్ళిపోయినా కూడా తెలియదే.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమైంది? తన శరీరమే తనకు తెలియలే. ఇంకా తన బంధాలు ఏమవుతుందో తెలియదు, తన ఆస్తిపాస్తులు ఏమవుతుందో తెలియదు, సంపదలు ఏమవుతాయో తెలియదు, తన డబ్బు నగలు ఏమేమైపోయినాయో ఏమీ తెలియదు కదా సుషుప్త అవస్థలో.
అవును నాయన. హ్మ్. హ్మ్. అవును. అవును నాయన. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ సుషుప్త అవస్థలో నువ్వు ఎక్కడ ఉండావు?
హ్మ్. హ్మ్. అవును నాయన. హ్మ్.
అప్పుడేమి లేదు కదా నీ దగ్గర.
ఆ! అవును నాయన.
జాగ్రత్తలోకి వస్తే కదా ఇప్పుడు ఎంత నాది అంటున్నాము.
అవును నాయన. హ్మ్.
సుషుప్తి లేకపోతే అంత దూరం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇది మనకు క్లియర్గా మనం దీన్ని గ్రహించి దాని గురించి ఆలోచన చేస్తేనే ఇవన్నీ తెలియపడతాయి, లేకుంటే తెలియపడదు.
అవును నాయన. హ్మ్. హ్మ్. ఆ! నాయన. అవును.
అదేనైనా ఇప్పుడు ఈ ఒక జీవుడు దీన్ని ఎలా అయితే ఇంత నమ్మకంగా ఉన్నాడో, ఇదంతా చూసి ఆనందపడుతున్నాడో,
నాయన. ఆ! ఆ! అవును నాయన. నాయన.
హ్మ్.
ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా ఒక తాను ఆత్మగా మారి ఆత్మస్వరూపుడుగా తయారయ్యి
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇప్పుడు ఈ జీవస్వరూపాన్ని చూసుకుంటాడా, ఆత్మస్వరూపాన్ని చూసుకుంటాడా?
హ్మ్.
తన స్వరూపాన్ని, తన స్వరూపాన్ని,
హ్మ్. హ్మ్.
తన రూపాన్ని, ఏ రూపము? ఆత్మరూపం కదా.
ఆ! అవును.
ఆత్మ రూపము ఇక్కడ కనపడలేదు కదా.
ఆ! అవును నాయన.
ఎక్కడ కనపడలేదు అంటే ఈ వస్తువుల్లో కనపడలేదు.
ఇద్దరు అవును.
అంటే ఇక్కడ తాను చూడబడతాడు. ఎలా చూడాలో అప్పుడు తెలుస్తుంది.
ఆ! నాయన.
వస్తువులో ఎలా చూడాలా, మనిషిలో ఎలా చూడాలా, అన్ని జీవరాశులు ఎలా చూడాలా, ప్రకృతిలో ఎలా చూడాలో ఆ చూసే విధానం వేరు.
హ్మ్. హ్మ్. ఆ! నాయన.
కాబట్టి
హ్మ్.
ఇదంతా కూడా జీవస్వరూపమే, కంటికి కనపడేదంతా జీవస్వరూపమే, సృష్టి స్థితిలో భాగమే.
హ్మ్. అవును నాయన. హ్మ్.
ప్రకృతితో సహా, పంచభూతాలతో సహా, మొత్తము మన జీవరాశులతో సహా, మన కంటి ముందు ఉండే జనాలతో సహా, బంధాలతో సహా, వస్తువులతో సహా మొత్తం ఉండేది అదే.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు నేను ఏమి చూడాలా?
హ్మ్. ఆ! నాయన.
ఈ అశాశ్వతాన్ని చూడాలనా, శాశ్వతమైన దాన్ని చూడాలనా?
హ్మ్.
కాబట్టి ఉన్న చోటనే తాను
హ్మ్. హ్మ్.
ఈ కన్ను మూసేస్తాడు, ఆ కన్ను తెరస్తాడు.
ఆ! నాయన. హ్మ్. హ్మ్. అది.
తాను అంతర్ముఖుడై ఎప్పుడైతే జీవుడు ఇది చూసి ఎలా ఆనందపడతాడో, తాను అంతర్ముఖంగా తన దృష్టి, ఆత్మ దృష్టి ఎప్పుడైతే తాను తెరవబడతాడో,
హ్మ్. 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 నాయన. హ్మ్.
జీవుడు ఇక్కడ చూసి ఆనందపడుతున్నాడు,
హ్మ్.
జీవస్వరూపుడు.
అవును నాయన.
ఆత్మస్వరూపుడు తన ఆత్మ దృష్టితో అంతర్ముఖంగా
హ్మ్. హ్మ్.
అక్కడ ఆనందపడతాడు.
ఆ! నాయన. హ్మ్.
ఆ అంతరంగంగా జరిగేటువంటి అన్నీ కూడా తాను చూస్తూ అక్కడ ఆత్మానుభూతి పొందుతూ తాను బ్రహ్మానందంలో పరమానందంలో ఉంటూ అక్కడ ఆ ఆనందాన్ని పొందుతాడు.
హ్మ్. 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 ఆ! నాయన. హ్మ్.
తాను నిత్య సత్య వస్తువుగా మారి
హ్మ్.
ఎప్పుడెప్పుడు అని ఆ ఆత్మ దృష్టితో తాను నిరంతరము అటువంటి ఆనందంలో ఉంటాడు.
నాయన.
ఈ జీవస్వరూపుడు ఇక్కడ చూసి ఇది ఆనందపడతా ఉన్నట్టుగా
హ్మ్. ఆ! అవును నాయన. హ్మ్.
ఇది జీవస్వరూపుడికి ఆత్మస్వరూపుడికి ఉన్న తేడా ఏమంటే,
నాయన.
తాను సత్య వస్తువును పట్టుకున్నాడు, సత్యాన్ని దర్శించాలనుకున్నాడు కాబట్టి ఆ సత్యాన్ని దర్శిస్తూ ఆనందంగా ఉంటాడు. ఇక్కడ జీవస్వరూపుడు అసత్యాన్ని పట్టుకున్నాడు కాబట్టి ఆ అసత్య వస్తువును చూస్తేనే తనకు ఆనందము.
నాయన. అవును.
కాబట్టి తను అసత్యంగానే బ్రతుకుతాడు, అసత్యమైన వాటిని పట్టుకుంటాడు, అసత్యమైన వాటిని చూసి ఆనందపడుతుంటాడు, పూర్తిగా తాను అసత్యవంతుడుగానే ఉండిపోతాడు.
అవునండి.
ఇది జీవస్వరూపుడికి ఆత్మస్వరూపుడికి ఉన్న తేడా.
నాయన.
కాబట్టి ఇది నిర్ధారణ చేసుకునేసినారు కాబట్టి మనం ఎంత సులభంగా ఈనాడు జీవస్వరూపుడు తన ఆత్మస్వరూపాన్ని, తన నిజతత్వాన్ని ఎంత ఈజీగా వదిలేస్తా ఉన్నాడు ప్రమాణం చేసి కూడా.
అవునండి.
ఈజీగా ఎంత పాము పొర వదిలినట్టుగా, డిస్పోజల్ గ్లాస్ వదిలేసినట్టుగా,
అవునండి. అవునండి.
యూజ్ అండ్ త్రో అన్నట్టుగా అంత సులభంగా తన నిజ స్వరూపాన్ని, ఆత్మస్వరూపాన్ని, తారకాన్ని, ప్రమాణాన్ని అంత సులభంగా యూజ్ అండ్ త్రో వదిలేస్తున్నాడు.
అవునండి.
అంత సులభంగా, అంత నిర్లక్ష్యంగా, అంత శ్రద్ధగా మనము విస్తరాకును వాడుకొని విస్తరాకును పాడేసినట్టుగా పాడేస్తున్నాడు.
అవునండి.
అంత సులభంగా పాడేస్తున్నాడు.
అవునండి.
ఎందుకంటే దీన్ని అంత నమ్మినాడు, అంత పూర్తిగా సత్యం అని నమ్ముకున్నాడు కాబట్టి సత్యం పట్ల తను ఆ విధంగా నడుచుకుంటా ఉన్నాడు.
అవును. అవునండి.
ఇప్పుడు ఒక జీవస్వరూపుడు ఇంత సులభోపాయంగా ఈ మొత్తాన్ని పక్కకి దోసేస్తా ఉన్నాడు.
నాయన. అవునండి.
అదే ఇప్పుడు ఆత్మస్వరూపుడు ఈ అసత్యాన్ని, ఈ అసత్య కనపడతా ఉండేదాన్ని టోటల్గా తాను తన శరీరంతో కూడా ఇదంతా కూడా అసత్యమే కదా అని చెప్పి అంత సులభంగా వాళ్ళు కూడా వదిలేస్తున్నారు.
అవునండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ వస్తువు అయితే ఉందో, ఏ దేహం అయితే ఉందో, ఏ ధనం అంటే తనువు ధనము మనసు,
ఆ! హ్మ్. ఆ! నాయన. హ్మ్.
ఈ మనసు అనే జీవుడు ద్వారా మొత్తం ఇవన్నీ ఏర్పడినాయి కాబట్టి
హ్మ్.
ఇవన్నీ కూడా మొత్తం తనువు ధనం మనసును ఎలా అయితే ఆత్మస్వరూపుడు అన్నవాడు అంత సులభంగా అర్పించేసి వదిలేస్తాడు.
హ్మ్. హ్మ్. ఆ! నాయన.
ఈ శరీరాన్ని కూడా అందుకే అంత సులభంగా వదిలేయగలుగుతాడు.
హ్మ్.
ఎందుకంటే ఇది అసత్యాన్ని పట్టుకుని నేను ఎందుకు వేలాడేది,
హ్మ్. అవును నాయన. హ్మ్.
ఈ అశాశ్వతాన్ని పట్టుకుని నేను ఎందుకు వేలాడేది,
హ్మ్. హ్మ్.
కాబట్టి దీని మీద నాకెందుకు భ్రమలు?
ఆ! నాయన.
ఇప్పుడు జీవుడు సత్యాన్ని పట్టుకొని నేను ఎందుకు వేలాడేది,
హ్మ్. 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 ఆపోజిట్‌లో ఉన్నాం. అవును నాయన.
సత్యాన్ని పట్టుకొని నేను ఎందుకు వేలాడేది, దాని గురించి ఎందుకు ప్రయత్నం చేసేది, దాని గురించి ప్రయాణం ఎందుకు చేసేది?
హ్మ్. హ్మ్.
దానికోసం ప్రయత్నం చేస్తే తన మనసే ఒప్పుకోవడం లేదు, తన బంధాలు ఒప్పుకోవడం లేదు,
హ్మ్.
లోకం ఒప్పుకోలేదు, దేహం ఒప్పుకోలేదు, శాస్త్రం ఒప్పుకోలేదు,
హ్మ్.
వాసనలు ఒప్పుకోవడం లేదు, తన గుణాలు సహకరించలేదు, తన అరిషడ్ వర్గాలు సహకరించలేదు,
హ్మ్. హ్మ్.
ఏవి సహకరించలేదు అక్కడ.
అవును నాయన.
ఏంది సత్యం వైపు
ఆ! మార్పు చెందాలని. హ్మ్.
రావాలంటే ఇవేవి ఒప్పుకోవడం లేదు.
అవును నాయన. హ్మ్.
అందుకే అవన్నీ కారణాలు చూపిస్తాడు జీవుడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ సత్యవంతుడు ఎప్పుడైతే తాను ఆత్మస్వరూపుడుగా మారిపోయి ఉంటాడు కాబట్టి ఏ కారణాలు చూపించడు,
హ్మ్. హ్మ్. ఆ! అవునండి. హ్మ్. హ్మ్.
చూపించాల్సిన అవసరం లేదు,
ఆ! అవునండి. అంటే మన
నమ్మించాల్సిన అవసరము లేదు.
అవునండి.
జీవుడు ఎంత చెప్పినా నమ్మడు.
హ్మ్.
తనంతటగా తానుగా
అవునండి.
ఏది సత్యము ఏది అసత్యము అని తనంతటగా తానుగా ప్రయత్నం చేసిన తర్వాతనే ఈ జీవుడు రాను రాను నమ్మగలుగుతాడే గాని ఒకరు చెప్పినంత మాత్రాన ఒక ఆత్మస్వరూపుడు ఈ జీవస్వరూపుడు ఎంత చెప్పినా
ఆ! హ్మ్. హ్మ్.
బోధపడదు, వినపడదు.
అవునండి.
అది నాయన.
అవునండి.
అంటే వారి ఇరువురికి ఉన్న తేడా.
ఆ! అవునండి.
ఇప్పుడు మనము అంతర్ముఖంగా పోలేదు, అంతరంగమున దాని గురించి పూర్తిగా ఆనందంగా లేము,
అవునండి.
ఎక్కడ కానీ ఆ ప్రవేశం జరగలేదు.
హ్మ్.
ఇంక ఎట్లుంటాడు? పూర్తిగా జీవభావంతోనే ఉంటాడు.
అవునండి. హ్మ్.
ఇక్కడ అన్ని చేయగలుగుతాడు, అక్కడ చేయలేడు.
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ విన్నా ఆ జీవభావం ఏం చేస్తుంది?
అవునండి.
అది మనం చేయలేములే, మనకంత ఇది లేదులే, మనం అంత అవసరమా, మనం అది మనం కలల్లా కాదు, మనకి ఇన్ని పనులు ఉన్నాయి, ఇప్పుడు ఈ పనులు బ్యాలెన్స్ చేయాలా, అది చేయాలా, ఇది చేయాలా, మనము ఈ సమయము పోతాది, ఆ తెలియని దాన్ని ఎందుకు పట్టుకునేది?
హ్మ్. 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 అవునండి. హ్మ్. హ్మ్. అవునండి.
మనము ఆ ధ్యానము చేయలేము, దానికి తగిన సాధన చేయలేము, దాని గురించి ఆలోచన చేయలేము, దాని గురించి ఇవన్నీ మనం ఎందుకు, మనము మనం మన మనసు చెప్పినట్టుగా మనం విన్నాం, మన బంధాలు చెప్పినట్టుగా విన్నాం, చూసిందంత నమ్మదాం, ప్రకృతి ఇదంతా నమ్మదాం, అది మనకు నమ్మిస్తుంది కాబట్టి మనం అది చేసుకున్నాం.
హ్మ్. అవునండి.
కాబట్టి ఇది ఎందుకు అని పక్కకు దొల్లు, మళ్ళీ జీవభావం దొల్లి చేస్తుంది.
అవునండి.
ఆ మనసు అన్నది అరిషడ్ వర్గాల ద్వారా తాను సంపూర్ణంగా చేయగలుగుతున్నాడు,
హ్మ్. అవునండి.
అందులో నిమగ్నం అయిపోతున్నాడు.
హ్మ్. అవునండి.
అంటే ఆ మనసుకి ఏదైతే ఇంద్రియాల ద్వారా ఇష్టపడతా ఉన్నాడో, తనకి దృష్టి పడిందో ఆ విషయం పైన తాను అరిషడ్ వర్గాలను ఉపయోగించుకొని
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆ విధంగా తనకు తపన మొదలైపోతుంది.
అవునండి.
ఇంకా మనసు దానిపైనే ఉంటుంది.
హ్మ్.
అది జీవుడు చేసేటువంటి క్రమం. ఇది అందరికీ మన అనుభవమే,
అవునండి.
అందరూ చేసే పని అదే. ఇప్పుడు మనం అందరం.
హ్మ్. అవునండి.